Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఒంగోలు కపిల ఆవు రీసెంట్గా 2 రోజుల కిందటనే ఇక్కడ కనిపిస్తున్న ప్యూర్ ఒంగోలు కపిల కోడెదూడకైతే జన్మనిచ్చిన ఈ ఒంగోలు కపిల ఆవు అయితే అమ్మకానికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా రాజమండ్రి దగ్గర చల్లంగి నుంచి ఫ్రెండ్స్ మరి రైతు రాజు అయితే దీన్ని అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇది ప్రజెంట్ సెకండ్ లాక్టేషన్. దీని హైట్ వచ్చేసి 58 సైజులో ఉందంట. ఇప్పుడు ప్రజెంట్ అయితే రోజు మీద అయితే 8 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే దీని మదర్ కూడా చాలా హెవీ మిల్కింగ్ ఇచ్చేవట, వీళ్ళ దగ్గరే పుట్టి పెరిగిన ఆవట ఫ్రెండ్స్. మరి ఇప్పుడు ప్రజెంట్ సెకండ్ లాక్టేషన్ అంట. రేటు వివరాలు అయితే మనకు చెప్పలేదు రైతు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, 7093989283. ఈ నెంబర్లో కాంటాక్ట్ అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి వీడియోస్ పంపండి. ఫ్రెండ్స్, ఎవరు పాలు విన్నా కూడా ఏమన్నదంట, లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎన్ని ఎవరికైనా పాలు ఇస్తుందంట. ఆవు అయితే చాలా కుదురుగా లావంట ఫ్రెండ్స్. మరి నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.